ఎన్నో ఎన్ల చరిత్ర గల కాంగ్రెస్ పార్టీని కించపరిచేలా మాట్లాడి ఆత్మాభిమానం దెబ్బతీస్తే సహించేది లేదని పార్టీ నచ్చకపోతే ఏ పార్టీ నుంచి వచ్చావో ఆ పార్టీకి వెళ్లవచ్చునని నియోజకవర్గ కాంగ్రెస్ నేతలు ఎమ్మెల్యేపై మండిపడ్డారు సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ నేతలు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీపై చేసిన అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ ఎమ్మెల్యే వైఖరిపై తప్పుపట్టారు కాంగ్రెస్ నేతలు మండిపడ్డారు కాంగ్రెస్ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీకాంత్ రెడ్డి చంద్రారెడ్డి మాట్లాడుతూ ప్యారానగర్ డాంప్ యార్డ్ సమస్య పరిష్కారానికి జేఏసీ సభ్యులు గుమ్మడిదల మండలంలోని ఆయా గ్రామాల ప్రజలు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి వద్దకు వెళ్తే సపోర్ట్ చేయకుండా దుర్భాషలాడటం మంచిది కాదన్నారు సమస్యను పరిష్కరించవలసింది పోయి ఇష్టం వచ్చినట్లు మాట్లాడటం కాంగ్రెస్ పార్టీపై దుర్భాషలాడి ఆత్మాభిమానం దెబ్బతీయడం సరికాదన్నారు కాంగ్రెస్లో ఉండటం ఇష్టం లేకపోతే ఏ పార్టీ నుంచి వచ్చావో ఆ పార్టీలోనికి వెళ్లాలన్నారు ఎమ్మెల్యే తీరుపై కాంగ్రెస్ అధిష్టానానికి ఫిర్యాదు చేస్తామన్నారు ఎమ్మెల్యే ఖండనకు రీకౌంటర్ ఫ్యాబ్రికేటెడ్ మీడియాతో తనపైన తప్పుడు ప్రచారాలు చేస్తున్నారంటూ మీడియా ప్రకటన ఇచ్చిన ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డికి జేఏసీ సెక్రటరీ రాజుకోడ్ తీవ్రస్థాయిలో మండిపడ్డారు ఎమ్మెల్యేతో జరిగిన మీటింగ్లో తానే ప్రత్యక్ష సాక్షి సమస్య పరిష్కరించాలని కోరిన వారిపై ఇష్టారీతిన ఆగ్రహం వ్యక్తం చేస్తూ దుర్భాషలాడి నిరాశపరిచారన్నారు అధికార కాంగ్రెస్ లో ఉన్నారు సమస్యను మీరే పరిష్కరించాలని అడిగితే అదో లౌడల పార్టీ అని బీఆర్ఎస్ పార్టీ నాది అని ఏం చేసుకుంటారో చేసుకోండి నా చేతిలో ఏమీ లేదని చెప్పారు ఇంత పెద్ద మీటింగ్ పెట్టి మేము ఖచ్చితంగా అధిష్టానవర్గం దగ్గర పోతున్నాం మీరు అన్న మాటలకు ఖచ్చితంగా అధిష్టాన వర్గం కూడా దయచేసి మన వర్గం కూడా పెట్టి చెప్తున్నా కాల్ ఆత్మాభిమానం కంటే ఇంకొకటి లేదు ఆత్మాభిమానం చచ్చిపోయిన తర్వాత మనం పతికున్నా ఒకటే సచ్చినా ఒకటే అంత పెద్ద మాట మాట్లాడినటువంటి ఎమ్మెల్యే గారిని సస్పెండ్ చేస్తారా పార్టీల నుంచి చెప్తాను చెప్తాన బొమ్మనట్టే అంటున్నాడు నాది టిఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అన్న భాష పార్టీ అంత మాట అన్న తర్వాత ఇంకా మనం నిర్ణయం తీసుకోకపోతే మన తెలంగాణ ప్రజలు తెలంగాణ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు హర్షించారు మేము ముఖ్యంగా మన పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారి కూడా ఈ అనంతపురం పార్టీ ఆఫీస్ నుంచి ఏదైతే నటరాజన్ గారు ఉన్నారు వాళ్ళకు కూడా ఇప్పుడు ప్రీతి పత్రాలు ఇస్తున్నాం ముఖ్యమంత్రి గారు కూడా నేను వెళ్ళిపోతానికి ఇస్తాము దయచేసి ఎమ్మెల్యే గారు నేను నేను చాలా మా కార్యకర్తలు కూడా ఒకటి కొత్త చెప్తున్నారు దయచేసి టిఆర్ఎస్ పార్టీకి వచ్చిన టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళిపోండి మా కాంగ్రెస్ పార్టీ కార్యక్రమం మేము చేసుకుంటాము మేము ఇప్పటి కూడా వేడుకుంటున్నాము దయచేసి మీ టిఆర్ఎస్ పార్టీకి వెళ్ళిపోండి మేము శిరస్తున్నాం మా పార్టీలో వద్దు మా పార్టీని మాట అన్న తర్వాత మా పార్టీలో ఉన్నా ఒకటి లేకున్నా ఒకటే నువ్వు చెప్పగానే చెప్పినావు నాది టిఆర్ఎస్ పార్టీ అని అదే మాట అదే వీడియో తీసుకొని పోతున్నాం అధిష్టానం మళ్ళా అధిష్టానం ఒకటే వినియోగించుకుంటాం దయచేసి ఇలాంటి వ్యక్తులు పార్టీలో ఉండకూడదు ఉండే పార్టీ కూడా చెప్పలేదు వెనుక గాంధీ ఉండండి మహాత్మా గాంధీ ఉన్నాడు మహాత్మా గాంధీ ఎనుకుండి ఏ మాట ఒక మూడు సార్లు గెలిచిన ఎమ్మెల్యే మాట్లాడుతున్న మాటలు అయినాడు ప్రజాస్వామ్యంలో మాట్లాడుతావు కానీ ఇంతవరకు భాష మాట్లాడదు అక్కడ ఉన్న ప్రజలకు కారణానికి ప్రజలు ఏమని చెప్పి ఒక సహాయం అనేది వచ్చింది వాళ్ళు మాట్లాడకుండా పార్టీ తిప్పుకుంటా నువ్వు చేస్తే దయచేసి టిఆర్ఎస్ పార్టీకి వెళ్ళిపోండి అక్కడ కార్యక్రమాలు చేసుకోండి మమ్మల్ని దాంట్లో వదిలేయండి మా కార్యకర్తలు అధిష్టాన వర్గం కూడా ఒకటే దయచేసి ఇలాంటి ఎమ్మెల్యేలు ఇలాంటి పార్టీకి తిట్టే నాయకులు ఎవరు కూడా మా పార్టీలో రద్దు దయచేసి మహేష్ కుమార్ వినియోగించుకుంటున్నాం దండం పెడుతున్నాం శిరస్సు వచ్చి కాంగ్రెస్ పార్టీ ఇస్తున్న అధిష్టాన వర్గానికి పటంచయోజకవర్గం ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కూడా ఈ రోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది ఈ ప్రెస్ మీట్ తో పాటు మేము ఏదైతే పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారిపోయి వద్దరాజన్ గారి తనకు పోయి ఆయన ఎత్తుకొచ్చిన పార్టీ వద్దు నేను మీ పార్టీ నియమించుకోండి మా పార్టీ మేముంటాం మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను ఉమ్మడి మండలం క్యారానగర్ విలేజ్ లో డమ్ యాడ్ సమాచారం అక్కడ మండల ప్రజలకు తెలవడంతో అక్కడ డంపియాడు వద్దని జేఏసీ ఏర్పాటు చేయడం జరిగింది ఆ జేఏసీ ఏర్పాటు చేసామని మన స్థానిక ఎమ్మెల్యే గారు అయినటువంటి మైపాల్ రెడ్డి గారి దగ్గరికి జేఏసీ నాయకులు అఖిలపక్ష నాయకులు అందరికీ అన్ని పార్టీ నాయకులు కూడా వెళ్ళడం జరిగింది వాళ్ళ బాధ చెప్పడం జరిగింది అక్కడ డమ్ యాడ్ అక్కడ అగ్రికల్చర్ ఇబ్బంది అవుతుంది మా ప్రజలకు దుర్వాసన ఏర్పడుతుంది కెమికల్ ఏర్పడుతుంది అక్కడ ప్రజలు మొత్తం సాగు పథకంలో కొట్టుమిట్టాడుతారని చెప్పి ఎమ్మెల్యే గారిని ప్రతి జరిగింది మీ సహాయ సహకారాలు మాకు అవసరం ఉంటుంది మీరు మా ఏరియాకి రండి మీరు మా ఆ ప్లేస్ కార్డ్కి వచ్చి చూస్తే అర్థమవుతుంది హైదరాబాద్కి సంబంధించిన హెచ్ఎండిఏకి సంబంధించినటువంటి చెత్త మొత్తం అక్కడ ఏర్పాటు చేస్తున్నది ప్రజలందరూ గందరగోళంతో స్థానిక ఎమ్మెల్యే గారి సహాయ సహకారాలు కావాలని ఐదవ తారీఖు నాడు అక్కడికి రావడం జరిగింది క్యాంప్ ఆఫీస్ మీద ఎమ్మెల్యే గారు మాట్లాడుకుంటూ సపోర్ట్ చేయడంతో పాటు కాకుండా వాళ్ళ మీద దుపాసలాడటం జరిగింది అక్కడ ఎమ్మెల్యే గారు ఆ మాటలు మాట్లాడుకుంటూ కొంత అక్కడ ఉన్న జేఏసీ నాయకులు ఏం చెప్పారంటే అన్నా మీరు రూలింగ్ గవర్నమెంట్లో ఉన్నా కదా కొంచెం ముఖ్యమంత్రి గారు చెప్పండి మమ్మల్ని కాపాడండి అని చెప్తే నేను రూలింగ్ గవర్నమెంట్ కాదు టిఆర్ఎస్ పార్టీ నాయకుడు నేను ఆ పార్టీ నాది కాదు ఆ పార్టీ ముడాల పార్టీ గౌడల పార్టీ అని చాలా దుర్భాషలాడుతూ అక్కడ ఎమ్మెల్యే గారు మాట్లాడటం జరిగింది నేను ఒకటే చెప్తున్నా కాంగ్రెస్ పార్టీ నాయకుడు కార్యకర్తలు మీరు టిఆర్ఎస్ పార్టీలో ఉండి గెలిచి కాంగ్రెస్ పార్టీ వచ్చి మా ఆత్మాభిమానం ఉంటే మేము ఊరుకునే పరిస్థితి లేదు ఎమ్మెల్యే గారు దయచేసి ఎందుకంటే మేము కొట్లా ఎన్నిక రాలేదు ఎందుకంటే నూట ముప్పై ఐదు సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీ బయటకులను జాతీయం చేసిన పార్టీ బడుగు పలిగిన వర్గాలని ఏకం చేసిన పార్టీ అట్టడు వర్గాలకు అందరూ సమానంగా ఉండాలని ఉద్దేశంతో ఏర్పడినటువంటి కాంగ్రెస్ పార్టీ అరవై సంవత్సరాల కళ తెలంగాణ సాకారం చేసినటువంటి పార్టీ స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఎవరు కూడా జనగణన చేసిన గానీ కులగణ చేయలేరు కులగణన చేసి ఏపీసీని వర్గీకరణ చేసి యావత్ తెలంగాణ ప్రజలకు మనమెంతా వాళ్ళకంతా అని చెప్పి వాళ్ళకు చేయతనిస్తున్నటువంటి పార్టీ ఈరోజు తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఇండియా లోపల ఉన్న భారతీయ కాంగ్రెస్ పార్టీ అలాంటి కాంగ్రెస్ పార్టీని అంత వలగర్ పార్చుకొని మీరంటే నిజంగా మేము అసలు ఏమనాలో కూడా అర్థమయ్యలేదు ఎందుకంటే ఏమైనా అంటే కూడా ఇబ్బందికరమైన పరిస్థితులు దయచేసి ఎమ్మెల్యే గారు మీరు టిఆర్ఎస్ పార్టీలో ఉండి అందులోనే ఉంటే మీ పని మీరు చేసుకుందరు మా పని మేము చేసుకుంటు అల్లకేళి ఇళ్ళ కోసం మూడు సార్లు బీఫామ్ ఇచ్చే కేసీఆర్గా బీఫాం మిమ్మల్ని గెలిపించేది గెలిపించినట్టు అల్లడి నుండి మీరు మీ కార్యక్రమాలు మీరు చేసుకుంటే మా కార్యక్రమాలు చేసుకుంటూ మీరు వన్ అండ్ హాఫ్ ఇయర్స్ అంది ప్రజలు సతమతమవుతూ ప్రజలు ఇబ్బందికరమైన ఈ ఈరోజు ప్రజలు మన పటం నియోజకవర్గంగా ప్రజలు చాలా ఇబ్బందికరమైన విషయాలు మనకు ఎందుకంటే అది మీతోనే మీతోనే కాదు వచ్చింది మంచిగా అన్న లేరు కార్యకర్తలతో ఇబ్బంది ప్రజలతో ఇబ్బంది

నెల రోజులు అవుతుంది మీరు దీక్ష చేయబట్టి ఒక్కరు కూడా ఎమ్మెల్యే స్థానిక ఎమ్మెల్యే గారు రాలేదని మేము ఆవేదనతో మా బాధ చెప్పుకోవడానికి అక్కడికి వెళ్ళినాం ఎమ్మెల్యే క్యాంపస్ అక్కడ ఏదైతే క్యాంపస్ కి వెళ్ళిన దాంట్లో జేఏసీ సభ్యులుగా మేమున్నాం మా గ్రామం నుండి మహిళలు కూడా పెద్ద ఎత్తున పోవడం జరిగింది దాదాపు యాభై మంది మహిళన్నాం జేఏసీ సభ్యులుగా మండల జేఏసీ నుండి కూడా జేఏసీ చైర్మన్ అని చెప్పి మన జైపాల్ రెడ్డి సార్ గారు కూడా ఉన్నారు అక్కడికి వెళ్ళిన తర్వాత మనం నాలుగు గంటలకు టైం ఇస్తే అక్కడ పోయి మనం ఏడు గంటల దాకా కూర్చున్నప్పుడు ఏడు ఏడు మాకు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి గారు రావడం జరిగింది అక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగ్ అందరం కూర్చొని రాగానే రెడ్డి సార్ గారు ఏదైతే మండల జేఏసీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏమని అడిగారు అంటే అన్న మేము ముప్పై రోజులు అవుతుంది ఈ రోజుకు రేపటికి ముప్పై రోజులు అవుతుంది మేము దీక్షలు చేస్తున్నాము జేఏసీలు ఏర్పాటు చేసుకున్నాము ఇప్పటి వరకు ఎవ్వరు కూడా స్పందిస్తలేనన్నా మా పంట భూములు ఉన్నాయి పంట భూములు నష్టపోతాము మేము వ్యవసాయం ఆధారపడి ఉన్నాము మా బతుకులు మేము బ్రతకలేమన్నా ఈ విషయంలో మీరు సహకారం తీసుకొని సీఎం దాకా తీసుకొని ఖచ్చితంగా మీరు ఈ డబ్బు యాడ్ అనేది రద్దు చేపియాలన్నా ఆపేయాలనే మాట చెప్పింది అని చెప్తే ఎమ్మెల్యే గారు అహంకారంతో ఏం మాట్లాడతారంటే అరే నీకేం అవసరమయ్యా నువ్వు ఒక స్కూల్ ఉపాధ్యాయునివి వంద కోట్లు తిన్నోడు ఎక్కడ పోయిండు రెండు వందల కోట్లో ఎక్కడ పోయిండు అని మాకు మాట్లాడు మాకు ఆ వంద కోట్ల రెండు వందల కోట్ల సంగతి మేము చేసి ఉన్నా మా గ్రామంలో ఉన్న మహిళలకు కావచ్చు మాకు పోయినందుకు ఒకరికి తెలియదు ఆ అని అప్పుడు చెప్పినప్పుడు వెంబడే ఇంకోరు అన్నారు అన్నా మా బాధ దయ దండం పెడి చెప్తున్నామన్నా మేము మీకు కాలు మొక్తామన్నా మేము వ్యవసాయం చేసే రైతులమ్మన్న మా బాధ వినన్నా మా గోడు వినండి అన్నా అని చెప్పి చెప్తే ఏ చాలా ఆగ్రా వాళ్ళని తీసుకో వంద కోట్లో రెండు వందల కోట్లు అన్నమాట అన్న తర్వాత ఒక మహిళ మా గ్రామం నుండి వచ్చిన మహిళ సారు అట్లా అనకండి సార్ మీరు మేము మీ కన్న తండ్రి మీ పిల్లల ఉండాలి మేము మేము వ్యవసాయం చేసుకొని బతుకుతాము పక్కకే డంపి ఆట ఇస్తే మేము వ్యవసాయం చేసుకొని బతుకు పక్కకే డంపి ఆట ఇస్తే మా పంటలు పండయి మేము ఏ విధంగా బతకాలి మీరు అట్లా అనకండి సరండి ఆగా మా రాజాకేం చేస్తుందా ఓడో ముక్కడికి వాడు వచ్చి వాళ్ళు దోలిస్తే మీరు వచ్చిన వంద కోట్లో ఎక్కడ పోయినారు రెండు వందల కోట్ల పోయి మళ్ళా తర్వాత అదే మాట అన్న తర్వాత ఇంకో సభ్యుడు మాన లేచి ఏం మాట్లాడి మనంటే అన్నా మీరు అట్లా అన్నాకం అన్న మమ్మల్ని కాపాడన్నారంటే రే ఆగు మెడల్ వాటితో తోపేలాగా చూడకు అని మేము ఏడ్స్ కూడా పోయినామన్నా అడిపించి ఏడ్స్ కూడా పోయినాం ఎంత బాధ అనిపించింది అండి అంత బాధ అనిపించింది దీంట్లోజే ఒక సభ్యుడు ఏమని అన్నాడు అన్నా మీరు అధికార పార్టీ కాంగ్రెస్ లోనే ఉన్నారు కదనన్నా మీతో అన్న మీ చేతులు లేదంటారు మీతో అవుతుంది అన్నా అని చెప్పాలంటే అరే అది లౌడాల పార్టీ కాంగ్రెస్ పార్టీలో నేను ఎందుకున్నా అది లౌడాల పార్టీ నేను పక్కా బిఆర్ఎస్ పార్టీ ఉన్నా అనే మాట అన్నాడు అన్న తర్వాత మాకు చాలా మనసు బాధ అనిపించి అక్కడికి ఎగినాం ఇదే జరిగింది అన్న అక్కడ మేము ఇప్పటికైనా చేస్తున్నాం నీ పార్టీ నీ పార్టీ గురించి నేను అడగడానికి రాలేదు మీ దగ్గరికి మా బాధ చెప్పుకోనికోసం మా గోడు చెప్పుకోని కోసం నువ్వు ప్రవర్తించిన తీరు మాకందరికి అర్థమైంది ఏందనంటే నువ్వు రాజీనామా చేయాలి మాకు ఎమ్మెల్యేగా పనిచేయవు నువ్వు నువ్వు పక్కా దొంగవు అని చెప్పి మేము ఎవ్వరు ఎవ్వరేం కానీ మా జేఏసీ తరపు నుండి మా నల్లవల్లి గ్రామ ప్రజల నుండి ఇప్పుడు అంటున్నాం పక్కా నువ్వు దొంగవు మేము నువ్వు అన్నమాట నువ్వు అన్నమాట ఏం మాటలు దూషిస్తావా అమ్మ ప్రజలుగా వస్తే నువ్వు దూషించేది గిరా ఇప్పటికైనా సరే నీ తీరు మార్చుకొని నీ తీరు మార్చుకొని మా డంపింగ్ యార్డు ఏవైతే బాధితులు ఉన్నామో నీ సహకారం అందించాలని మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను ఇప్పుడు ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టే సందర్భం ఎందుకు వచ్చేది అనేది వివరంగా శ్రీకాంత్ రెడ్డి గారు చెప్పిండు డమ్ యాడ్ విషయంలో ఆయన నోటీస్ తీసుకుపోయినప్పుడు ఆయన ఈ మాట్లాడే వర్గల్ భాషతోనే ఇవన్నీ రోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి కూడా చెప్పడం జరిగింది ఎమ్మెల్యే గారు ఇలాంటి భాష పాడడం వాడడం ఎంతవరకు సమంజసం అది నీకు తగునా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా ఏవో తెలిస్తే వాళ్ళు మాట్లాడితే ఒక అర్థం ఉంటుంది ఎవరు అంటారు తెలియక మాట్లాడి అంటారు ఒక ఎమ్మెల్యే నువ్వు ఎమ్మెల్యే హోదాగా మర్చిపోయి ఇట్లా మాట్లాడము నువ్వు అని ఇంకొకరితో అనిపించుకోవడం ఇది ఇది సంబంధం సంబంధం చెప్పి నేను అడుగుతా ఉన్నా నువ్వు అది ఆ పార్టీలకు వెళ్ళి ఇలా వచ్చినోడు మంచిగా ఉండు అందరి కార్యకర్తలు కలుపుకొని పోయి పార్టీని ముందుకు తీసుకపో పార్టీని బలోపేతం చేయి మంచి పేరు వస్తుంది మరి నువ్వు ఇష్టం ఉండి ఇష్టం లేక ఇంట్లోకి వచ్చి మళ్ళీ పార్టీని నువ్వు అనవసరంగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడేమో ఎంతవరకు సమాజసం ఇది ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పి మేము చెప్తా ఉన్నాం మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు అందరూ నర్వస్ ఉన్నారు చాలా బాధ ఉన్నారు అందరినీ బాధ పెడతా ఉన్నావు అందరూ నర్వస్ చేస్తున్నావు ఈ మాటలతో చాలా ఇబ్బంది పడతా ఉన్నారు వీళ్ళందరూ కూడా ఈ సమావేశం పెట్టవలసిన అవసరం ఎందుకు వచ్చింది నువ్వు కొంచెం ఆలోచన చేసి మాట్లాడాలి మాట్లాడేటప్పుడు ఎందుకు తిట్టవలసి వచ్చిందని చెప్పి నేను అడుగుతా ఉన్నా ఇంత కోపం ఎందుకు నీకు కాంగ్రెస్ పార్టీ ఇంత కోపం ఉన్నాడు మళ్ళీ ఎందుకు వచ్చినావు నువ్వు ఆ పార్టీలో టిఆర్ఎస్ నుండి కూడా నువ్వు ఒకవేళ ఈ కాంగ్రెస్ పార్టీని ఈ మాదిరిగా మాట్లాడడం కరెక్ట్ కాదు ఒకవేళ అన్నున్నానని ఈ మాట ఈ మాదిరిగా మాట్లాడదు మాట్లాడే పద్ధతి మాట్లాడు విమర్శించే పద్ధతులు ఉంటాయి కానీ ఇదేం తిట్టడం ఇది ఈ రకంగా మాట్లాడొద్దు అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం మళ్ళీ ఇంకో ముందు నువ్వు ఇట్లా మాట్లాడితే మరి కార్యకర్తలు చాలా ఆవేశం మీద ఉంటారు కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ అంటే ఆషమాసి కాదు కొత్త పుట్టుకొచ్చింది కాదు జమానా నుంచి ఉన్న పార్టీ అందులో ఏర్లు వర్కపోయి ఉన్నారు కార్యకర్తలు నాయకులు దేనికైనా త్యాగం చేస్తే సిద్ధంగా ఉంటారు దేనికి భయపడరు దేనికి భయపడరు మన అనవసరంగా దాని చిన్నదాన్ని పెద్దలు చేసుకోకుండా ఇప్పటికైనా ఎంలో ఉండాలనుకుంటే పిల్లనే ఉండి ఆ పార్టీని బలోపేతం చేసి మంచిగా ఉందని నేర్చుకో నువ్వు ఇట్లా తిట్టడం కరెక్ట్ కాదు నువ్వు పోయేది ఉంటే పో ఎవరు ఎవరు పట్టుకున్నారు నేను ఎవరన్నా ఆకినా ఆపితే తిట్టు ఎవరైనా వచ్చి పోకు పోకు మళ్ళా మేరే ఆ పార్టీలకి పోకంటే తిట్టు ఎవరు ఆపలేరు కదా వచ్చినప్పుడు ఎవరు రమ్మని చెప్పాలని చెప్పలే పోతే నేను మళ్ళీ నువ్వు ఆ పార్టీలో పోతే ఎందుకు పోతున్నావు అని కూడా ఎవరు అడగలేరు నీకు ఇష్టంతో వచ్చినావు మళ్ళీ ఇష్టం లేకపోతే నువ్వు పోతే పార్టీ ఏం చేసుకుంటావు చేసుకో నీ ఇష్టం వచ్చినాడు చేసుకో మా పార్టీని మేము ఇలా ఉన్న మేము ఎంతవరకు మా మా శక్తి మేరకు మేము ఆ పార్టీని కాపాడుకుంటాం దండం పెట్టుకోనో ఏం చేసావు కార్యకర్తలను నాయకులను ఓ దండం పెట్టుకుని మా పార్టీ మేము ప్రయత్నం చేస్తాం నీ ఇష్టం లేకపోతే అందులో పోయి ఆ పార్టీని ఏం చేసుకో చేసుకో ఇలా వండుకుంటా మళ్ళా వాళ్లకు సన్మానాలు చేస్తావు టీఆర్ఎస్ పార్టీలకు సన్మానాలు చేస్తావు ఇది కరెక్ట్ కాదంటే మన తిడతావు మరి కరెక్టా నువ్వు ఈ భాష ఇలాంటి భాష మళ్ళీ ఇంక ముందు వాడొద్దని నీ ఓదక తగిన పద్ధతులు నువ్వు మాట్లాడితే నీకు మంచిగా ఉంటుంది పద్ధతి ఉంటుంది అందుకే ఒక మర్యాద మర్యాద పూర్వకంగా ఉంటుందని చెప్పి కూడా నీకు తెలియజేస్తా ఉన్నా మరి ఇంక ముందు మరి ఎందుకంటే అధిష్టానం దృష్టి తీసుకోవాలనే ఉద్దేశంతోనే కార్యకర్తలు సమావేశం పెట్టి మరి ఇలా ఏర్పాటు చేసడం జరిగింది మరి అధిష్టానం దృష్టికి మరి అందరు కూడా ముఖ్యులు అందరు కూడా సమావేశమయ్యారు అందరు కూడా మాట్లాడి చర్చించి ఏ విధంగా మరి అధిష్టానం దృష్టికి తీసుకోవాలనే ఉద్దేశంతోనే ఇలా చర్చ చర్చ పెట్టడం జరిగింది అందరు కూడా అధిష్టానం దృష్టి తీసుకోవాలి అధిష్టానం ఏం నిర్ణయం తీసుకుంటావు